శ్రీ శారదాంబాయే నమః. శ్రీ గురుభ్యో నమః. మొన్నటి రోజున మనం అమ్మవారు పట్టుకున్న అక్షమాల గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాము. ఇవాళ రోజున ఇంకో చేతిలో అమ్మవారు పట్టుకున్న వీణ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అమ్మవారి చేతులు, వాటిలోని వస్తువులు ప్రతిదీ ప్రతీకార అర్థంతో ఉంటాయి. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి అని ఇక్కడ అమ్మవారి వీణ పేరు కచ్చపి అని తెలియజేస్తోంది. సరస్వతీదేవి వీణను కేవలం వాద్యయంత్రంగా కాకుండా మానవ జీవితానికి ప్రతీకగా భావిస్తారు. ప్రతి భాగం మన శరీరానికి, మనసుకు, జీవన పాఠాలకు అనుసంధానమై ఉంటుంది. మొదటిగా వీణా దండం అంటే నెక్ పార్ట్. ఇది మనిషి మేరుదండం, మన స్పైనల్ కార్డుకు ప్రతీక. శరీరానికి ఎలా అయితే మేరుదండం ఆధారమో అలాగే సంగీతానికి ఈ వీణాదండం ఆధారము. ఇది మనిషి దృఢత, స్థిరత్వాన్ని సూచిస్తుంది. రెండవది తీగలు, స్ట్రింగ్స్. ఎలా అయితే ఈ తీగలు సరిచేసినప్పుడు మధుర స్వరం వస్తుందో అలాగే మన ఆలోచనలు క్రమబద్ధం అయితేనే మన జీవితం మధురంగా ఉంటుందని మనలోని నాడులు, ఆలోచనలు, భావాలకు ఇది ప్రతీక. మూడవది తంబుర, రెజొనేటింగ్ బాడీ. ఇది మన హృదయంను సూచిస్తుంది. హృదయంలో ప్రేమ, కరుణ, భక్తి నిండినప్పుడు మన జీవితం సార్థకమవుతుందని ఇక్కడ తెలియజేస్తోంది. నాలుగవది మెట్టు. ప్రతి మెట్టు ఒక స్వరం ఇచ్చినట్టు ప్రతి అనుభవం మనకు కొత్త పాఠం నేర్పుతుందని ఇక్కడ చెప్తున్నది. ఐదవది పెకలు, ట్యూనర్స్. ఎలా అయితే తీగలు సరిగ్గా ట్యూన్ చేస్తే స్వరం సుందరమవుతుందో అలానే మన కోరికలు, భావోద్వేగాలు నియంత్రణలో ఉంటేనే మన జీవితం సాఫీగా ఉంటుందని ఇక్కడ సంకేతం. ఆరవది స్వరాలు. వీణ నుండి వచ్చే సప్తస్వరాలు మానవుని అంటే మనలోని ఏడు చక్రాలను శుద్ధి చేసుకోమని మూలాధారం నుండి సహస్రారం వరకు దీన్ని పోలికగా భావిస్తారు. వాటిని శుద్ధి చేసుకోమని, ఆధ్యాత్మికంగా ఎదగమని ఇక్కడ ఇచ్చే సందేశం. చివరిగా ఇక్కడ తెలియజేసేది ఏ ఏమనగా మన ఆలోచనలు, మనసు, అనుభవాలను సరిగ్గా సర్దుకుంటే మన జీవితం ఒక అందమైన సంగీతంలాగా మారుతుందని ఈ వీణ యొక్క సందేశం.
जय जय शङ्कर हर हर शङ्कर, जय जय शङ्कर हर हर शङ्कर।